Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కర్రీ పాయింట్ స్టైల్లో కమ్మటి బీరకాయ పప్పును రుచిగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకైనా ఈవెన్ చపాతీ దోశల్లోకైనా the best combination అండి. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. సో మీరు కూడా ఈ వీడియో చూశాక కంపల్సరీ ఒకసారి అయితే ఈ వేలో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ చేయాలండి. సో ఈ కమ్మటి బీరకాయ పప్పును ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఈ విధంగా ఒక లేత బీరకాయని తీసుకొని పైన పీల్ చేసేసి పొట్టంతా ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోండి. మనం నార్మల్ కర్రీకి అయితే సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, మనం బీరకాయ పప్పుకు కాబట్టి పెద్ద పెద్ద సైజు ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు యాక్చువల్గా పప్పును ఒక 15 to 20 minutes ముందుగా నానబెట్టుకున్నారంటే ఈజీగా బాయిల్ అయిపోతుందండి. సో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని ఒక 15 నిమిషాలు ముందుగా నానపెట్టుకోండి. ఇప్పుడు ఈ నానపెట్టుకున్న కందిపప్పును వాటర్ అంతా వడగట్టేసి కుక్కర్లోకి వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని స్పైసీకి తగ్గట్టుగా ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మరీ ఎక్కువ పచ్చిమిర్చి అవసరం లేదు, మనం దీనికి మిర్చి పౌడర్ను కూడా వేసుకుంటాం కాబట్టి సగం కారానికి మిర్చిని, ఇంకో సగం కారానికి మిర్చి పౌడర్ని వేసుకుంటాం ఈ కర్రీకి. సో ఈ విధంగా టమాటాలను కూడా సన్న సన్నగా తరుక్కొని ఒక 3 టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మిర్చి పౌడర్ని, అదేవిధంగా చిటికెడు పసుపును కూడా వేసుకొని, అంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేం అవసరం లేదు. కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము వాటర్ వేసుకున్న తర్వాత. యాక్చువల్గా చింతపండు వేసే పని అయితే సాల్ట్ వేసుకోకండి, సాల్ట్ వేసుకుంటే చింతపండు వేసుకోకండి. ఏదైనా ఒక ఇంగ్రీడియంట్సే వేసుకున్నారంటే కుక్కర్లో విజిల్ పెట్టేటప్పుడు ఈజీగా బాయిల్ అయిపోతుంది మనకి పప్పు అనేది. చింతపండు సాల్ట్ రెండు వేసుకుంటే పప్పు అనేది నీలుక్కుంటుంది, మనకి సరిగా ఉడకదు. కాబట్టి ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను నేను. పప్పు ఉడికిన తర్వాత చింతపండు జ్యూస్ పోసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంతే అండి. ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని సాల్ట్ వేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టేసుకుందాం. ఈవెన్ 2 విజిల్స్లో అయినా బాయిల్ అయిపోతుందండి. ఆల్రెడీ పప్పు నానబెట్టేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొద్దిసేపు బాగా మరీ నున్నగా లేకుండా కొద్దిగా పప్పులు పప్పులుగా ఉండేలాగా కచ్చాపచ్చగా బాగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు, చూడండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి సరిపోతుంది. ఆల్రెడీ 3 టమాటాలను వేసుకున్నాం కదా, కొద్దిగా చింతపండుని తీసుకొని విధంగా నానపెట్టుకొని జ్యూస్ని మాత్రం వేసుకుందాం. ఇప్పుడు ఇంకోసారి వెనిపేసుకొని వాటర్ ఏమీ ఎక్కువ వేసుకోకండి. మనకి బీరకాయ పప్పు కొంచెం గుజ్జుగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈవెన్ అన్నంలోకైనా చపాతీలోకైనా తీసుకోవచ్చు కాబట్టి కొంచెం గట్టిగానే ఉండనివ్వండి.
ఇప్పుడు వెనుపుకొని సైడ్కి పెట్టేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కదా. పప్పులు పప్పులుగా ఇలా కనిపించేలాగా చూసుకోండి. మరీ నున్నగా ఎనిపేసినారంటే కూడా అంత టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెం బరగ్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ పప్పులోకి మెయిన్ అండి పోపును పెట్టుకోవాలి. మనం పోపును ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి బీరకాయ పప్పు అనేది అంత రుచిగా అంత కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు కోసం ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. వెల్లుల్లి అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటేనే మనకి పప్పు అనేది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. సో అదేవిధంగా ఇందులోకి ఒక 3 ఎండుమిర్చిని, కొద్దిగా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. అంతే అండి, ఇంకేం అవసరం లేదు. పోపు దినుసులు సింపుల్గా పోపు పెట్టుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకోండి. యాక్చువల్గా అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని ఈ టైంలోనే వేసేసుకోండి. మీరు ఫెస్టివల్ టైంలో చేసుకునే టైంలో అయితే ఆనియన్ వేసుకోము కదా, ఈ ఇంత ఇంగ్రీడియంట్స్తోనే సరిపోతుంది. కానీ మనం నార్మల్ టైంలో చేసుకునేటప్పుడు మనం ఆనియన్ కూడా వేసుకున్నామంటే పప్పుకు చాలా టేస్టీ వస్తుందండి. సో ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసుకొని కొద్దిసేపు వేగించిన తర్వాత కొంచెం దోరగా వేయిస్తే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నారంటే చాలా రుచిగా వస్తుంది పప్పు అనేది. ఈవెన్ టమాటా పప్పు అయినా బీరకాయ పప్పు ఎలాంటి పప్పు చేసుకున్నా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి ఎండింగ్లో, చాలా రుచిగా ఉంటుంది. మాకైతే ఆనియన్ వేసేది మిస్ అయింది కాబట్టి మళ్ళీ కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్ వేయించి వేసేస్తున్నాను. మీరైతే పోపు దినుసులు వేసిన వెంటనే ఆనియన్ కూడా వేసుకొని వేపేసి ఇందులోకి వేసేసేయండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆనియన్ కంపల్సరీ వేసుకోండి, చాలా రుచిగా వస్తుంది. పప్పుకు ఆనియన్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో అంతే అండి, చాలా ఈజీగా చేసుకున్నాం కదా కర్రీ పాయింట్ స్టైల్లో బీరకాయ పప్పు అనేది. ఈవెన్ అన్నంలోకైనా వేడి వేడిగా చపాతీ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఈవెన్ రోటీ పుల్కాలలో కూడా ఈ బీరకాయ పప్పు అనేది the best కాంబినేషన్గా చెప్పొచ్చండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి చెప్పండి మీకు ఎలా కుదిరిందని. చూడండి, చూస్తుంటేనే నోట్లో నోరు ఊరిపోతుంది కదా, అంత కమ్మగా ఉంటుంది ఈ బీరకాయ పప్పు అనేది. మెయిన్గా అండి లేత బీరకాయ తీసుకున్నారంటే మనకి బీరకాయ పప్పు చాలా కమ్మగా వస్తుంది. వెల్లుల్లిపాయలు ఆనియన్ పర్ఫెక్ట్గా తగిలిందంటే కూడా సరిపోతుందండి. అంతే అండి, ఈ వేలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఇంకా సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తిన్నామంటే ఇంకా అంతే అండి, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ మాత్రం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.